హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మా అత్తయ్య చేసే వడియాలు అయితే చూపించిపోతున్నానండి. మా అత్తయ్య తెలగపిండితో వడియాలు అయితే పెడతారు, చాలా బాగా పెడతారు. ఆ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మా చిట్టుతల్లిని చూడండి, నేనేం పని చేసినా మా అత్తయ్య ఏం పని చేసినా మధ్యలో వచ్చి ఆ పని డిస్టర్బ్ చేయడమే మా చిట్టుతల్లి పని. మా అత్తయ్య వడియాల కోసం గిన్నె అయితే తీసుకొచ్చారు. ఆ గిన్నె పట్టుకొని పరిగెట్టుకొని వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని తెలగపిండి అంటారు. ఈ తెలగపిండి ఎలా వస్తుంది అంటే, నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్ని ఆడినప్పుడు ఆయిల్ అనేది వస్తుంది కదా, నువ్వుల నుంచి ఆయిల్ వచ్చేసిన తర్వాత మిగిలిందంతా కూడా ఇలా తొక్కులా అయితే వస్తుంది మిషన్లో నుంచి. అలా వచ్చిన తొక్కునే తెలగపిండి అని అంటారు. ఈ తెలగపిండి ఎక్కడ దొరుకుతుందంటే ఆయిల్ ఆడుతారు కదండి మిల్లులు, వాళ్ళ దగ్గర ఉంటుంది ఈ పిండి. ఆ మిల్లుల దగ్గరికి వెళ్ళి అడిగితే ఇలా తెలగపిండి కావాలి అని చెప్పేసి ఇస్తారనమాట. ఎంతో అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ఆ అమౌంట్ ఇస్తే మనకి తెలగపిండి అయితే ఇచ్చేస్తారు. ఈ తెలగపిండితోనే వడియాలు అనేవి తయారు చేస్తారండి. ఆ ప్రాసెసే ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఫుల్గా అయితే చూసేయండి. ఈ తెలగపిండిని వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. ఒక 3 డేస్ ఈ పిండిని అయితే నానబెట్టుకోవాలి ఒక గిన్నెలో వేసుకొని. 3 డేస్ నానబెట్టుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా అయితే వస్తుందన్నమాట నానిన తర్వాత. 3 డేస్ నానిపోయిన తర్వాత ఈ పిండిని అంతటిని ఒక క్లాత్లో వేసుకొని వాటర్ అంతా పోయేలాగా గట్టిగా చుట్టేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా దిగిపోయిన తర్వాత మనకి తెలగపిండి అయితే ఇలా వస్తుంది. 3 డేస్ అంటే ఈ రోజు నైట్ తెలగపిండిని నానబెట్టుకుంటే నెక్స్ట్ డే అంతా ఉంచాలి. ఎల్లుండి మార్నింగ్ మనం వడియాలకి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనకి తెలగపిండిని ఒక 3 డేస్ అయినా నానబెట్టుకుంటేనే వడియాలు అనేవి టేస్ట్గా వస్తాయంట. తెలగపిండిని ఒక రోజు నానబెట్టుకుని నెక్స్ట్ డే వడియాలు పెట్టేసుకుంటే అస్సలు బాగోవంట, తినడానికి చేదుగా అనిపిస్తాయంట, అదే ఎగటగా అనమాట. ఈ పిండిని 3 రోజులు నానబెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది పులుస్తుందంట. అలా పులడం వల్లే వడియాలు అనేవి టేస్ట్గా వస్తాయట. ఇక్కడ చూస్తున్నారు కదా, క్లాత్లో కట్టిన పిండిని అంతటినీ కూడా అత్త ఇలా గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. ఈ పిండిని ఒకసారి కలుపుకొని దీని మీద మూత అయితే పెట్టేసి ఈవినింగ్ దీంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మిక్సీ పెట్టేసి యాడ్ చేస్తారట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిట్టి తల్లి వాళ్ళ నాన్నమ్మ ఆ గిన్నెను మోయలేకపోతున్నారని చెప్పేసి ఎలా హెల్ప్ చేస్తుందో, లోపలికి వెళ్ళేంత వరకు హెల్ప్ చేస్తూనే ఉంది. ఏదేమైనా మా చిట్టి తల్లి మాత్రం మాకు చెప్పినా చెప్పకపోయినా హెల్ప్ అనేది చేస్తుందన్నమాట. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందో తెలియదు, చేస్తున్న పనిని కూడా చెడగొట్టి పారిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిట్టి తల్లి పని చేసి అలిసిపోయిందంట. సో అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చి కూర్చుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా, కమలాసన్.
ఓకే, ఇంకా ఫన్ టైం అయితే అయిపోయింది, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మనకి వడియాల్లో కలుపుకోవడానికి ఏమేమి కావాలో కూడా చెప్పేస్తాను, చూసేయండి. ఇక్కడ వడియాల్లోకి కలుపుకోవడానికి అత్తయ్య ఏమేమి తీసుకున్నారంటే పచ్చిమిర్చి తీసుకున్నారనమాట. పచ్చిమిర్చి అంటే పచ్చిగా ఉండేవి కాదండి, పళ్ళు అయిపోతాయి కదా, దాన్ని పండుమిర్చి అంటారు. ఆ పండుమిర్చి అయితే తీసుకున్నారు. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చంట, బట్ అంత కారం అనిపించదంట. సో అందుకని చెప్పేసి పండిపోయిన పండుమిర్చి ఉంటుంది కదా, వాటిని అయితే తీసుకున్నారు. ఇంకా కరివేపాకు, వెల్లుల్లిపాయలు, అల్లం, జీలకర్ర, వాము, ఈ 6 రకాల ఐటమ్స్ తీసుకున్నారనమాట అత్తయ్య. ఇందులో జీలకర్ర, వాము మాత్రం మిక్సీ పట్టలేదండి, వాటిని మాత్రం సపరేట్గా ఫ్రై చేసుకొని ఆ పిండిలో అయితే వేసేసుకున్నారు. మిగిలిన వాటిని అన్నిటిని మిక్సీ అయితే పెట్టారు. యాక్చువల్గా ఈ వడియాలు ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఈ ప్రాసెస్లో చేస్తున్నారంట అత్తయ్య. మనకి బయట అమ్ముతారు కదండి వడియాలు అనేవి, అవి అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ పచ్చిమిరపకాయలు వేసి వడియాలు అనేది పెట్టేస్తారట. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ వేసుకొని తినడం వల్ల మన హెల్త్కి కూడా మంచిదని చెప్పేసి అత్త ఇలా అయితే పెడుతున్నారంట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మామయ్య హెల్ప్ అయితే చేస్తున్నారు మా అత్తయ్యకి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను, మా మామయ్య అప్పుడప్పుడైనా మా అత్తయ్యకి ఇలా హెల్ప్ చేస్తారని చెప్పేసి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, ఈ తెలగపిండితో కూర కూడా వండుతారనమాట. కూర వండుకొని తిన్నా లేదంటే ఇలా వడియాలు పెట్టుకొని తిన్నా హెల్త్కి చాలా మంచిదంట. అందులోనూ ఆడవాళ్ళకి ఇంకా మంచిదంట. వీక్లీ వన్స్ కంపల్సరిగా తినాలంట ఈ తెలగపిండితో చేసిన ఐటమ్స్ అనేవి. మనము ఈ వడియాల్లోకి ఏమేమి ఐటమ్స్ మిక్సీ పడుతున్నామో అవన్నీ కూడా మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదంటండి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసి ఇందులో కలుపుకోవాలంట. అలా వేసుకుంటేనే తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుందంట. మిక్సీ పట్టిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయట వడియాలు అనేవి. ఈ వడియాల్లోకి పచ్చిమిర్చి ఎక్కువగానే పడుతుంది. కారం ఎక్కువగా వేసుకుంటేనే మనకి వడియాలు టేస్ట్గా ఉంటాయి. అదే కారం తక్కువ అయినట్లయితే వడియాలను తినడానికి బాగోవు, చేదుగా అనిపిస్తాయి. ఇలా కలుపుతున్న సమయంలోనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలంట. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వడియాలు అనేవి వస్తాయట. ఈ ప్రాసెస్ అంతా మూడవ రోజు అని చెప్పాను కదా, ఆ మూడవ రోజు ఈవినింగ్ అయితే చేస్తాము. ఈ పిండిలో ఏమేమి ఐటమ్స్ కలిపామో ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఈ పిండికి పట్టుకోవడం కోసం ఈ పిండిని అంతటిని నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలంట, మూత పెట్టేసి. ఆ తర్వాత రోజు అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇవి వడియాలు అనేవి పెట్టుకోవాలంట. ఇక్కడ ఈ వడియాల కోసం ఏమేమి ఐటమ్స్ తీసుకున్నామో ఆ ఐటమ్స్ ఎంత క్వాంటిటీ తీసుకున్నారని చెప్పేసి మీకు చెప్పలేదు కదా. ఎందుకు చెప్పలేదు అంటే అత్తయ్య అంచనా మీద వేసేసుకున్నారంట, వాటికి మెజర్మెంట్స్ అవి ఏమీ లేవు. సో అందుకనే మీకు చెప్పలేదు. అత్తయ్య ఆల్రెడీ ఈ వడియాలు పెట్టడంలో ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి అంచనా మీద తనైతే వేసేసుకున్నారు అన్నీ కూడా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా మెజర్మెంట్స్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, కంపల్సరిగా నేనైతే షేర్ చేస్తాను. ఇక్కడ మా చిట్టి తల్లిని చూసారా, మా పనిలో మేము బిజీగా ఉంటే అక్కడి నుంచి సెటైర్స్ వేస్తుందనమాట. నానికి నా వీడియో నాకు కూడా తీయు అని చెప్పేసి. ఓకే, నానికి ఒక్కదానికి తీయట్లేదు, నీకు కూడా తీస్తున్నానులే వీడియో అని చెప్పాను. ఇంక ఇది వచ్చేసి ఫోర్త్ డే మార్నింగ్ అనమాట. వడియాలు పెట్టడం కోసం అత్తయ్య ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నారు, సాల్ట్ పడుతుందా లేదా, ఇంకా కారం ఏమైనా యాడ్ చేయాలా అని చెప్పేసి. మూడో రోజు నైట్ అన్ని ఐటమ్స్ వేసి కలిపేసి పిండిని అయితే పక్కన పెట్టుకున్నాం కదా.
నెక్స్ట్ డే మార్నింగ్ అత్తయ్య ఒకసారి చెక్ చేసుకుంటున్నారు, మిర్చి ఏమైనా ఇంకా మిక్సీ పెట్టి వేయాలా అని చెప్పేసి. సాల్ట్ సరిపోయింది, బట్ కారం అయితే సరిపోలేదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసి ఇందులో అయితే యాడ్ చేసుకున్నారు. అత్తయ్య ఒకసారి టేస్ట్ చేయని చెప్పారు. టేస్ట్ చేస్తే అబ్బబ్బా ఏమన్నా ఉందా చెప్పండి. ఇలా ఈ ముద్దని పచ్చిగానే తినేయొచ్చు, అంత బాగుంటుందన్నమాట. వడియాలు పెట్టుకోకపోయినా ఇలా ఈ పచ్చి ముద్దని అన్నంతో నంచుకొని తినొచ్చు అనమాట. పెరుగన్నం అది పెట్టుకొని తింటాం కదా ఆ టైంలో. ఇలా ఇష్టం లేదనుకునే వాళ్ళు వడియాలు కూడా పెట్టుకోవచ్చు. వడియాలు అనేవి మనకి ఎక్కువ నిలవ ఉంటాయి, ఈ ముద్ద అనేది నిలవ ఉండదు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తినాలి. ఇంకెక్కడ అత్తయ్య వడియాలు అయితే పెట్టేస్తున్నారు, చూస్తున్నారు కదా ఎలా పెడుతున్నారో. జస్ట్ ఇలా చేతులతో ప్రెస్ చేసి పెట్టేస్తున్నారనమాట. ఇక్కడ మా చిటితల్లి చూడండి ఎన్ని క్వశ్చన్స్ వేస్తుందో తెలుసా. ఏదైనా పని చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చి మా పనిని డిస్టర్బ్ చేయడమే మా చిటితల్లి పని అనమాట.
మెత్తగా అయిపోయింది.
నీకు ఇష్టమైన
తింటదే, తింటది, బువ్వతో తింటదట అమ్మ.
ఇంకా లేదు.
తింటాది.
చాట్లో పెట్టారు కదా ఫస్ట్, అందులో అయితే పెట్టేశారు మొత్తం వడియాలు. ఇప్పుడు సెకండ్ ఇలా బేసుల్లో అయితే పెట్టుకుంటున్నారు. ఇలా వీటిల్లో పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ఈజీగా ఎండలో పెట్టుకోవడానికి అలాగే తెచ్చుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అత్త ఇలా అయితే పెడుతున్నారు. ఇక్కడ మా చిట్టుతల్లిని చూసారా, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి తను కూడా వీడియో తీస్తుంది. మొత్తం అన్నీ కూడా అత్తయ్యే పెట్టారు వడియాలు, నేనైతే హెల్ప్ చేయలేదు. ఎందుకు అంటే పెడదామని అనుకున్నాను, అత్తయ్య అన్నారు ఎందుకమ్మా కారం మండిపోతుంది, మళ్ళీ నువ్వెందుకు చేయి చేసుకోవడం, నేనే పెట్టేస్తానులే అని చెప్పేసి అత్తయ్యే పెట్టేశారనమాట మొత్తం అన్నీ కూడా. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో పెట్టిన తర్వాత ఈ వడియాలన్నీ కూడా. ఇప్పుడు వీటన్నిటిని మేడపైకి తీసుకొని వెళ్ళి ఎండలో పెట్టాలన్నమాట. ఇంకా వడియాలన్నీ పెట్టేసాం కదా, వీటన్నిటిని ఇప్పుడు మేడపైకి అయితే తీసుకొని వెళ్తున్నాము. అత్తయ్య ఒక 2 పట్టుకున్నారు, నేను ఒకటి పట్టుకున్నాను. మేడపైకి వచ్చిన తర్వాత వడియాలు అనేవి ఇలా అయితే ఎండబెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, మేము చైర్లో ఇంకా డబ్బా పైన ఒక డ్రమ్ పైన అయితే పెట్టాము. ఎందుకు అలా పెట్టాము అంటే పైన పెట్టుకుంటే మనకి డస్ట్ అనేది రాదనమాట. కింద పెట్టుకున్నప్పుడు డస్ట్ అనేది ఎగురుతుంది కదా, సో దాని మీద పడుతుంది, తినేటప్పుడు ఇసుకిసుకగా అనిపిస్తూ ఉంటది. ఇక్కడ చూస్తున్నారు కదా వడియాలు ఎండబెట్టిన ఫస్ట్ డే అనమాట. ఎంత బాగా ఎండిపోయాయో చూసారా. ఎండ ఎక్కువగా ఉంటే 2 డేస్లో ఎండిపోతాయి, లేదు అనుకుంటే 3 డేస్ సరిపోతుందన్నమాట ఈ వడియాలు ఎండడానికి. ఈ వడియాలు అనేది బాగా ఎండాలండి, ఎండకపోతే మనకి లోపల కొంచెం తడిగా ఉన్నా సరే ఎండకుండా పురుగు అనేది వచ్చేస్తుంది. సో బాగా ఎండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత చక్కగా ఎండిపోయాయో. వడియాలు అనేది బాగా ఎండిపోవాలి, బాగా ఎండితేనే మనకి ఎక్కువ రోజులు నిలవనేది ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఇరిపితే వడియాలు అనేవి వెంటనే విరిగిపోవాలి. చూస్తున్నారు కదా లోపల చెమ్మ అయితే ఏమీ లేదు. ఈ వడియాలు అయితే బాగా ఎండిపోయాయి అన్నమాట. ఈ వడియాలు అనేది బాగా ఎండిపోయాయి కాబట్టి అత్తయ్య ఒక డబ్బాలు అయితే వేసేసి పెట్టేసుకున్నారు. నేనైతే వడియాలను ఎక్కువగా ఉట్టు నోటితోనే తినడానికి ఇష్టపడతానండి అన్నంతో కన్నా. ఎందుకు అలా తింటే నాకు అదొక హ్యాపీనెస్ అనమాట, కారం కారంగా భలే ఉంటుంది. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ అయిపోతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.